అందరికీ ఇష్టమైన చద్దన్నాన్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much అండి. నైట్ మిగిలిన అన్నాన్ని పడేయకుండా ఇలా చద్దన్నం చేసుకుంటే రైస్ వేస్ట్ అవ్వదు, మన హెల్త్ కూడా మంచిది కదండి. ఆ రైస్లో ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు కాచి చల్లార్చిన పాలైతే వేసుకున్నానండి. ఆ తర్వాత హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకున్నానండి. వేసుకుని అలా కలిపేసానండి. తినడం వల్ల అయితే రోగనిరోధక శక్తి అయితే పెరుగుతుందండి. నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి? సమ్మర్లో ఇలా చేయడం వలన అయితే హెల్త్కి అయితే చాలా చలవ చేస్తుందండి. ఒక ఆనియన్ తీసుకుని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇలా అయితే పెట్టేసుకున్నానండి. పచ్చిమిర్చిని అయితే మధ్యలోకి కట్ చేసేసుకుని అలా పెట్టుకోవడం వల్ల ఘాటు టేస్ట్ వస్తుందండి. మార్నింగ్ భలే బాగుంటుంది. ఇలా చేసి అయితే మూత పెట్టేసుకున్నానండి. ఇక మార్నింగ్ లేసి ప్లేట్లో వేసుకుని తినేస్తున్నానండి. నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సూపర్గా ఉందండి. తిన్నాక ఊరుకుంటానా?
నాదు శోకమోపలేక నీ గుండె బాధపడితే తాళనన్నది.
భయపడ్డారా? పారిపోకండి పక్షిలాగా. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.